యేసుక్రీస్తు ప్రభువారి శిష్యుల్లో సీమోను అని పేరు కలిగిన వారు ఇద్దరున్నారు. ఒకరు అందరికీ తెలిసిన సీమోను పేతురు, మరో సీమోను కనానీయుడైన సీమోను. ఈయన మొట్టమొదటి యేసుక్రీస్తు అద్భుతం చేసిన కానా అను ఊరికి చెందినవాడు. ఈ సీమోను జీలోతే అని పిలువబడ్డాడు. జీలోతే అనునది ఆయన చెందియుండిన వర్గమును చూపిస్తుంది. యూదులు రోమీయుల క్రింద బానిసలుగా ఉండిన కాలం ఇది. హేరోదు వంటి యూదారాజులు రోమా చక్రవర్తికి కప్పం కట్టు చిన్నరాజులై ఉండిరి. పిలాతు వంటి రోమా ప్రభుత్వ ప్రతినిధులచే దేశము పరిపాలించబడింది. యూదా ప్రజలు లొంగి జీవించారు. కానీ వారిలో ఒక వర్గము రోమీయుల యొద్ద నుండి విడుదల పొందటానికి పోరాడారు. వారే జిలోతే అనబడిరి. వారు దేశభక్తులు, తీవ్రవాదులు, మతాభిమానులు, యుద్ధము చేయుటలో నిపుణులు. దేశమంతటా రోమీయులకు వ్యతిరేకంగా విప్లవమును కొనసాగించారు. క్రీస్తు శకం 66 నుండి 70 వరకు జరిగిన యూదుల యుద్ధమును జరిగించినది ఈ విప్లవకారులే. యెరూషలేమందుండిన రోమా సైన్యమును తరిమివేసి యెరూషలేమును స్వాధీనం చేసుకున్నారు. అప్పుడు రోమా చక్రవర్తి అయిన నీరో యూదులను అణచివేయుటకు జనరల్ టైటస్ ఫ్లేవియస్ వెస్పాసియస్ నాయకత్వం క్రింద పెద్ద సైన్యమును పంపించాడు. 67వ సంవత్సరము ఆ సైన్యము గల్లేను పట్టుకును. క్రీస్తు శకం 70లో వెస్పాసియస్ రోమా చక్రవర్తి ఆయను. అతని కుమారుడు టైటస్ సైన్యంతో వచ్చి యెరూషలేమును ముట్టడించాడు. తీవ్రవాదులు కిస్ సాలాజాన్ నాయకత్వమున యెరూషలేమును కాపాడుటకు ప్రయత్నించారు. యుద్ధమున గెలవలేమని గ్రహించిన తీవ్రవాదులు లొంగిపోలేదు. యెరూషలేము కోట పడద్రోయబడింది. ఆలయము కాల్చివేయబడింది. వేల కొలది ప్రజలు చంపబడ్డారు, బానిసలుగా కొనుపోబడ్డారు. కిస్ సాలాజాన్ చెరపట్టబడినప్పుడు వందలాది తీవ్రవాదులు మసాడా అను కోటలో దాక్కున్నారు. రోమా సైన్యాధిపతి కోటను ముట్టడించాడు. భుజించుటకు భోజనం లేకపోయినా జిలోతీయులు లొంగిపోలేదు, పస్తులతో మరణించారు. రోమా సైన్యము ఆ కోటను స్వాధీనం చేసుకున్నప్పుడు కేవలం ముగ్గురు జిలోతీలు మాత్రమే బ్రతికి ఉన్నారు. ఇంత గుండె ధైర్యము, దేశభక్తి గల జిలోతే బృందమునకు చెందిన సీమోను శాంతిమూర్తియు సమాధానకర్తయునై క్రీస్తును వెంబడించిన సంగతి వింతగా ఉంది. కానా ఊరిలో ఆయన చేసిన అద్భుతమును చూసిన సీమోను క్రీస్తు యూదుల రాజుగా పాలన చేయుటకు శక్తివంతుడనే ఉద్దేశంతో ఆయనను వెంబడించి ఉండవచ్చు. సీమోను ఎవరో క్రీస్తుకు తెలుసు. ఆయనను తన శిష్యునిగా పిలిచాడు. దేశభక్తుడైన సీమోను క్రీస్తు ఆజ్ఞకు లోబడ్డాడు. ఆత్మాభిషేకం పొందుటకు మేడగదిలో కూడివచ్చిన వారిలో ఆయన కూడా ఉన్నాడు. అపోస్తుల కార్యములు 1:13లో యూదుల స్వతంత్రమును దృష్టిలో పెట్టుకుని తబ్బిబ్బు చెందక అన్యజనుల మధ్య క్రీస్తును ప్రకటించుటకు బయలుదేరెను.